ఏంటి మరి ఈసారి ఎలా ఉందంటారు పరిస్థితి అక్కడ?
అక్కడ Janasena కొట్టేలా ఉంది బ్రో. అదే Janasena TDP ఉమ్మడిది కొట్టేలా ఉంది.
మీ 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 నియోజకవర్గం ఏది?
మాది వచ్చేసి రావులపాలెం వచ్చింది.
రావులపాలెం. ఎవరికి ఇచ్చారు అక్కడ టికెట్?
బండారు శ్రీనివాస్,
ఏ పార్టీ?
TDP.
TDP తరఫున టికెట్ వచ్చింది. ఆయన గెలుస్తారా మరి అక్కడ?
గెలుసు.
Pawan kalyan నాకు పదవులు వద్దని చెప్పి అంటున్నారు.
పదవులు వద్దంటే పదవి తీసుకుంటానని చెప్పాడు కదా బ్రో, అంతేనేగా ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు కేటాయించింది.
తక్కువ ఇచ్చారు కదా, తక్కువ ఇచ్చినా ఓకేనా?
తక్కువ ఇచ్చినా మాత్రం మరి బాగుపడాలంటే ఏపీ బాగుపడాలంటే వాళ్ళిద్దరు రావాలి, రాకపోతే ఇంక ఏపీ బాగుపడదు.
మీరే కాంప్రమైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీతో కాంప్రమైజ్ అయిపోయచ్చు. అసలు బీజేపీకి అసలు లేదు కదా ఇక్కడ ఓట్ షేరు.
బీజేపీకి లేకపోవడం అంటే బీజేపీ పైన ఉంది కదా బ్రో, పైన బీజేపీ ఉంది. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు వీళ్ళతో కూటమి పెట్టుకున్నారు. ఏమన్నా మన పని కావాల్సి వచ్చినా పైనుంచి చేస్తూ ఉంటారు.
వైసీపీ వాళ్ళు ఇంకా కొంతమంది ఎవరైతే న్యూట్రల్ పర్సన్స్ అనలిస్ట్ ఉంటారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే Pawan kalyan పోయి పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడుతో దోస్తీ చేస్తున్నారు. ఆయనతో దోస్తీ చేస్తే రేపటి రోజున ఈయన ఏమైనా ఎదురు తిరిగి మాట్లాడితే అత్తా పత్తా లేకుండా చేస్తారని చెప్పి అంటున్నారు.
కుక్కలు ఎన్నన్నా మురుగుతాయి బ్రో, కుక్కలు ఎన్నన్నా మురుగుతాయి. కుక్కల గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు, పని లేదు, లైట్ అది.
పని లేదంటారు.
కుక్కలు ఎన్నన్నా మురుగుతాయి, లైట్ అది అసలు లైట్ బ్రో, అసలు ఏం లేదు అక్కడ.
Jagan పరిపాలన మీకు నచ్చలేదా?
అసలు
ఏం నచ్చలేదు మీకు అంటే లైక్
కంపెనీస్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీస్ లేకపోవడం వల్ల మేము ఇక్కడ
జాబ్స్ లేవంటారు. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇక్కడికి వచ్చి?
నేను వచ్చి 2 years అవుతుంది. ఏపీలో కంపెనీస్ ఉన్నా కొట్టాం బ్రో.
జాబ్ ఏమైనా కొట్టారా?
ఇక్కడ మామూలుగా ఇక్కడ సైబర్ సెక్యూరిటీలో ముంబైలో కొట్టాం. ఇక్కడ మామూలుగా ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం.
ఓకే.
ఏపీలో కంపెనీలు ఉంటే ఏపీలోనే కొట్టేవాళ్ళు. ఏపీలో కంపెనీస్ లేవు కాబట్టి మేము అలా చేస్తున్నాం. ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చాం. అక్కడ కంపెనీస్ కోడి గుడ్డు పెడుతుంది, గుడ్డు పెట్ట అవుతుంది అంటున్నాడు. ఏమన్నా అంటే IT minister మా సైడ్. ఏం లేదు, లైట్ బ్రో. అసలు అస్సలు అయితే రాను కూడా రాడు. పక్కా డ్యామ్ షూర్ అది.
తప్పకుండా కూటమే వస్తుంది అంటారు. ఎన్ని సీట్లు వస్తాయి అంటారు?
కూటమి వస్తుంది, మ్యాక్సిమం 100 సీట్స్ పైన వస్తాయి.
100 సీట్స్ పైన. కొద్దిగా మీరు యాక్సెప్టబుల్ ఫిగరే చెప్పారు. కొంతమంది అయితే 160లు 170లు
లేదు లేదు, ఒక 100 సీట్స్ అయితే పక్కాగా వస్తాయి,
గెలవడానికి సరిపడా అయితే వస్తాయి అంటారు.
సరిపడా వస్తాయి. ఏమన్నా అలాగేలాగా జరిగితే మాత్రం ఒకవేళ కానీ Jagan వస్తే అందరూ తెలంగాణకు వచ్చేస్తారు ఏపీ నుంచి.
అదేంటండి,
అదంతే మరి ఇంకేం చేయలేం, అక్కడ ఏం లేదు, బీహార్ అయిపోద్ది అది మొత్తం. ఇంకా
ఏమో ఈసారి ఏమైనా మంచి చేస్తారేమో.
ఏం లేదు.
A1 quality ఏడాగా బ్రో దొరికేది మనకి. A1 quality ఇక్కడేగా దొరికేది.
A1 quality, ఏ క్వాలిటీ దొరుకుతుంది ఇక్కడ?
TDP వస్తే A1 quality ఇస్తానన్నాడు, అక్కడ అది లేక ఏడకి వచ్చేస్తున్నాం.
ఆహా, మందు అంటారా?
అది
ఇంకా బ్రో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదా 2014 నుంచి 19 వరకు, ఏం నచ్చింది మీకు ఆయన దాంట్లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్మెంట్ చేశాడు బ్రో.
డెవలప్మెంట్ అంటే ఇన్ the sense ఎక్కడ చేశారు?
ముందు క్యాపిటల్ ఉండాలి. క్యాపిటల్ ఉంటేనే మనం మాట్లాడుకోవడానికి ఉండిద్ది. క్యాపిటల్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు. ఆ క్యాపిటల్ వచ్చిందంటే ముందు వీళ్ళు వస్తే క్యాపిటల్ చేస్తారు. ముందు డెవలప్ చేసాడు. మళ్ళీ ఈడేమో మూడు రాజధానులు అంటున్నాడు. మూడు రాజధానులు ఎక్కడ వస్తాయి? రావు. అది చాలా తతంగం.
ఇప్పుడు vizag అంటున్నారు, vizag ఓకేనా? ఏదైనా క్యాపిటల్ చేయండి పర్వాలేదు అంటారా?
ఏదన్నా ఫస్ట్ క్యాపిటల్ ఉండాలి కదా బ్రో.
ఫస్ట్ క్యాపిటల్ చేసిండి ఏదైనా పర్లేదు, అది అమరావతి అయినా vizag అయినా కాదు.
ఏదైనా ఫస్ట్ అమరావతి మామూలుగా ఫస్ట్ నుంచి డెవలప్ అయింది కాబట్టి ఇప్పుడు డెవలప్ చేసుకోవడానికన్నా ఉండిద్ది. vizag అనుకో ఇంక మళ్ళీ తీసుకుని వచ్చి పెట్టుకోవాలి, మొత్తం అంతా పెట్టుకోవాలి. అమరావతి ఒకటి సరిపోద్ది కదా బ్రో. మూడు రాజధానులు ఎందుకు? మూడు రాజధానులు ఎందుకు? వేస్ట్. ఒక రాజధాని.
పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తున్నారు, ఏంటి మరి అక్కడ పరిస్థితి ఏందంటారు? ఈసారి అసెంబ్లీకి వెళ్తారా ఈసారి అయినా?
పక్కా డ్యామ్ షూర్ బ్రో.
టైం షూరా?
పక్కా రప్పిస్తాం. వాళ్ళు రాకపోయినా మేము వెళ్ళిపిస్తాం. అది మేము వెళ్ళిపిస్తాం అంతే.
అదేంటి ఎలా రప్పిస్తారు మీరు? మీకు అక్కడ ఓట్లేదు కదా,
మా పక్కనే కదా బ్రో. మాకు మీ ఏదో దొంగోట్లు అన్నీ వేసి మొత్తానికి
పక్కనుంటే ఆ నియోజకవర్గంలో ఉండొద్దు. దొంగోట్లు అనమాకండి, మళ్ళీ రాంగ్ ప్రొజెక్ట్ అవుతుంది.
దొంగోట్లు అయినా ఏదన్నా చేసన్నా లోపలికి అయితే పంపిస్తాం. అదైతే డ్యామ్ షూర్.
అసెంబ్లీలో అయితే pawan kalyan గొంతు వినిపించేలా చేస్తారంటారు.
అసెంబ్లీలో అయితే అంటున్నాడు pawan kalyan చేస్తాం, అదైతే డ్యామ్ షూర్.
పిఠాపురంలో ఎంత రాబోతుంది మెజార్టీ?
మెజారిటీ ఒక 40,000 to 50,000 పక్కా వస్తుందా.
40,000 to 50,000. ఇదైతే కొద్దిగా యాక్సెప్టబుల్.
అదైతే పక్కా డ్యామ్ షూర్. ఎందుకంటే
అక్కడ TDP ఆయన వర్మ సంథింగ్ ఎవరో ఉన్నారు కదా, ఆయన నుంచి కొద్దిగా వాళ్ళ క్యారెక్టర్ మొత్తం బయటకు వచ్చేసి పెద్ద ఎత్తున విమర్శలు చేయడం, తిట్టిపోయడం జరిగింది కదా, ఇప్పుడు మొత్తం సార్ట్ అవుట్ అయిందా?
ఇప్పుడు మొత్తం షార్ట్ అవుట్ అయిపోయింది. మొత్తం అందరూ వాళ్ళిద్దరూ కలిపే నిన్న మీటింగ్ కూడా పెట్టారు మొన్న.
సో ఎలక్షన్స్ రాబోతున్నాయి మే 13న నగారా మోగింది. మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటారా? కూటమి వస్తుందా లేకపోతే సింగిల్ గా వస్తున్నా జగన్మోహన్ రెడ్డి వస్తారా?
కూటమి వస్తుంది.
కూటమి వస్తుందని చెప్పడానికి బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
బలమైన కారణాలు చాలా ఉన్నాయి.
అంటే లైక్ చెప్పండి.
ఏంటంటే ఆయన అన్ని రకాల వర్గాలకు సంతృప్తి పరచలేకపోయిండు Jagan.
Jagan
కాబట్టి కేవలము ఓ చిన్న చిన్న అమ్మఒడి లాంటి పథకాల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టిండు. అట్లా వర్కౌట్ కాదు. అన్ని రకాల వర్గాల ప్రజల మీద ఆయన దృష్టి పెట్టుంటే మటుకు ఈసారి ఆయనే వచ్చేవాడు. ఈసారి రాడు ఈసారి రాడు.
రాడంటారు.
ఎందుకంటే Chandra Babu Naidu ఒక అడ్మినిస్ట్రేటరు. హైదరాబాద్ని తెలంగాణను ఉమ్మడి andhrapradesh లో డెవలప్ చేసిన వ్యక్తి కాబట్టి నిజంగా డెవలప్.
డెవలప్ చేశారా నిజంగా? అతని వల్లే ఇప్పుడు హైదరాబాద్ ఇలా ఉందంటారా?
ఈరోజు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కానీ ఇంతమంది ఉద్యోగాలు వస్తున్నాయంటే Chandra Babu Naidu కారణం. ఇది వాస్తవాన్ని ఎవరు కూడా కాదని అనలేరు. అట్లా
Jagan ఫెయిల్యూర్స్ ఏమని చెప్పండి. అంటే మీరు ఆయన పరిపాలన అందరినీ కూడా ఆకట్టుకోలేకపోయింది అని చెప్పన్నారు కదా, ఓన్లీ పథకాలే అంటున్నారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారంటారు?
ఆయన ఇప్పుడు ఓన్లీ అమ్మఒడి లాంటి పథకాలకే ఆయన పరిమితం అయిపోయాడు.
పథకాలకే పరిమితం అయ్యారు.
కాకపోతే ఏంటంటే నిరుద్యోగులు ఉండొచ్చు, మళ్ళా వాళ్ళకి జాబ్స్ లేవు.
అవును, నిరుద్యోగులు.
వాళ్ళు హైదరాబాద్ అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే హైదరాబాద్ రావాల్సిన పని లేదు కదా. సో ఇంతవరకు సిగ్గుచేటు ఏంటంటే క్యాపిటల్ సిటీ లేదు.
క్యాపిటల్ సిటీ లేదు.
మోడీ చుట్టూ అతని కేసుల పరిధిలో గురించి తిరగడమే తప్ప ఒక క్యాపిటల్ సిటీ అతను ఏర్పాటు చేయలేకపోయాడు. సో క్యాపిటల్ సిటీ అనేది మూడు రాజధానులు అని చెప్పేసి అడ్డం పెట్టేసి మూడు రాజధానులు కాదు కదా, ఒక్క రాజధాని కూడా అతను ఏర్పాటు చేయలేకపోయాడు. సో ఇవన్నీ ఫెయిల్యూర్స్, ఇవన్నీ యూత్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అందరు గమనిస్తున్నారు కాబట్టి అతను తప్పకుండా ఈసారి ఓడిపోతాడు.
ఓడిపోతారు. ఎన్ని సీట్లు వస్తాయంటారు 175 స్థానాల్లో?
చెప్పలేము, 20-30 లాస్ట్, అక్కడికి ఆగిపోతాడు తప్పకుండా.
20-30 అంత తక్కువ వస్తాయంటారా?
ఇది వాస్తవం. అతను రాడు ఈసారి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి యూత్లో మంచి క్రేజ్ ఉంది. సో చంద్రబాబు
యూత్ లో ఎవరు క్రేజ్ ఉంది? బాబు గారికి ఉందా, పవన్ గారికి ఉందా?
పవన్ గారికి ఉంది, పవన్ గారి యూత్లో క్రేజ్ ఉంది.
పవన్ గారికి ఉంది.
అతను ఫ్యూచర్లో ముఖ్యమంత్రి కూడా కావచ్చు. చంద్రబాబు నాయుడు తర్వాత ఫ్యూచర్ సీఎం అతనే. ఇప్పుడున్న యూత్ కూడా అతనికే కోరుకుంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్కి ముందు ముందు మంచి భవిష్యత్తు ఉంటుంది.
మరి పిఠాపురం కొద్దిగా దగ్గరలో అని చెప్పి అంటున్నారు. ఈసారి pawan kalyan అక్కడ పోటీ చేయబోతున్నారు.
pawan kalyan వస్తే మరి నేను pawan kalyan ఫ్యాన్సే.
pawan kalyan ఫ్యాన్స్, అభిమానించే ఫ్యాన్లా, ఓట్లేసే ఫ్యాన్లా?
pawan kalyan ఓటు అయితే పవన్ కళ్యాణ్కి వేయాల.
మరి Janasena ఏమైనా ప్రభావం చూపిస్తుందా మీ ప్రాంతంలో ఈసారి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో?
మా జిల్లాలో ఎమ్మెల్యేలు కరెక్ట్ కదా వాళ్ళు. మరి ఈసారికి పవన్ కళ్యాణ్కి వేసేస్తారని చూస్తున్నాం.
pawan kalyan చేస్తారన్న. ముద్రగడ పద్మనాభం తెలుసుగా, ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు.
తెలుసు.
మరి ఏమైనా వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా?
ఆయనకి వైసీపీలో ఉన్నాయి, ఆయనకి.
ఏంటి మరి రాజకీయాల గురించి ఏమైనా అవగాహన ఉందా? అంటే ఈసారి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ వస్తుంది అంటారు?
మ్యాక్సిమం Janasena రావాలని చూస్తున్నా అన్న. అట్టనో చంద్రబాబు నాయుడుతో కూడా జాయిన్ అయ్యారు కాబట్టి ఆ రెండిట్లో ఏదొచ్చినా బాధ లేదు. కాకపోతే Janasena 24 సీట్స్ ఎన్నో పెట్టారు, అవి ఫుల్గా వస్తే ఇంకా మంచిది అదన్న.
అయితే కూటమికి అయితే సపోర్ట్ చేస్తారంటారు.
అంతే.
Jagan గారు వద్దా?
ఎందుకన్నా వద్దు.
ఎందుకు వద్దంటారు? రీజన్ ఏమైనా ఉందా ఒకటి?
ఏముందన్న, ఇప్పుడు మంచిగా మంచిగా ఏం చేశారన్న, డబ్బులు ఇస్తున్నారు రైటే, కానీ డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుండేది. డెవలప్మెంట్ లేదు. సో చంద్రబాబు నాయుడు లేదా pawan kalyan వీళ్ళిద్దరు వస్తే మంచిది అనుకుంటున్నా
డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి భావిస్తున్నారా వాళ్ళిద్దరు వస్తే?
అన్న. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు దాకా మనకి ఏం చేశారో చూసిందే. మళ్ళీ pawan kalyan అధికారంలోకి రాకముందే ఇవన్నీ చేశాడు, వస్తే ఇంకా చేస్తాడు అని నమ్మకం ఉంది. సో యూత్ అంతా Janasena ని గెలిపించవచ్చు.
ఇప్పుడంటే pawan kalyan గారిపై పెత్తనం చెలాయించడానికి ఎవరు లేరు. రేపు పొద్దున పొత్తులో భాగంగా పోయారనుకోండి, పెత్తనం చెలాయించడానికి చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. మరి ఆయన చెప్పే మాటలకి లొగ్గి పనిచేస్తారంటారా, లేకపోతే రబల్ గానే ముందుకు పోతారంటారా?
రెబల్గానే ముందుకు పోతాడు అన్న. ఒకళ్ళు
ముందుకు పోతే ఊరుకుంటారా చంద్రబాబు నాయుడు?
ఎందుకు అన్న, ఇప్పుడు పొత్తు కలిశారు అంతేగాని తగ్గి ఉన్నట్టు కాదు అన్న.
పొత్తులో ఉన్న మా ఇన్స్టింక్ట్స్ మాకే ఉంటాయి అంటారు.
ఆయన అంతే ఉంటాయి అన్న. Janasena ఇప్పుడు ఒకటి కింద ఉండిద్ది అంటే అది ఎవరు నమ్మరన్న, దాని సపరేట్ ఉండిద్ది. ఏంటంటే మంచిగా ఏదో చెయ్యాలి అని అందులో కలిసి ఉంటారు, ఏదైనా చేస్తారు. అంతేగాని ఆయన దాకా సపరేట్గా వచ్చారు అంటే వాళ్ళకే చూపిస్తాడు అదన్న.
అయితే ఇప్పుడు మరి సీట్ల సర్దుబాటులో చాలా మంది ఎవరైతే సీట్లు రాలేదో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి తిట్టిపోయడం మొత్తం చేస్తున్నారు కదా, Janasena అని లేకపోతే pawan kalyan గారిని. వాటిని మీరు ఎలా తిప్పి కొడతారు?
మనం తిప్పి కొట్టేది ఏముందన్న, ఇప్పుడు డబ్బులకి అటు ఇటు మారుతూ ఉంటారు, ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ Janasena కి వెళ్ళి డబ్బులు ఇస్తా అంటే వాళ్ళకి వెళ్ళి వచ్చి మంచిగా మాట్లాడతారు, అంతే అన్న.
అయితే ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటారు Janasena కి, అంటే ఈ కూటమికి ఇప్పుడు?
ఓటమి
170 స్థానాలు మొత్తము. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు YSRCP తరఫున 151 కొట్టారు. ఈసారి మరి కూటమి ఎంత కొట్టారంటారు?
మ్యాక్సిమం 130 దాకా అయినా కొట్టొచ్చు అన్న.
130 దాకా కొట్టొచ్చు అంటారు.